ఏ ఒక్క సర్పంచ్కి బీఆర్ఎస్ సర్పంచ్ నిలబడ్డ వాళ్ళకు పల్లా రాజేశ్వరరెడ్డి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అంబేద్కర్ దగ్గర ముక్కునాలకు రాస్తాం మేము, ఆయన కనుక డబ్బులు ఇవ్వాలని చెప్పి నిరూపిస్తే దమ్ము ధైర్యం ఉంటే ప్రజలతో పనిచే పనిచేద్దాం, అభివృద్ధిలో ముందుకు పోదాం. అంతే తప్ప ఈ గానుగపాడు బ్రిడ్జి గురించి అది మేము కొట్లాడుతున్నాం. మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సెక్రటేరియట్లో కానీ మంత్రులతో మాట్లాడుతున్నాం. ఏదైతే పబ్లిక్ ఇష్యూ అవుతుందో, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవుతుందో అక్కడనే పల్లా రాజేశ్వరరెడ్డి నిలబడుతుంది. ఈ రెండు సంవత్సరాల చరిత్రలో ఆయన ఎక్కడైతే పబ్లిక్ లో నెగటివ్ వచ్చే దగ్గరనే ఉంటుంది తప్ప ఎక్కడైతే అభివృద్ధిలో అవుతుండట్లేదు ఇప్పటి వరకు. నీకు టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇవ్వలేదు? అదే మా రేవంత్ రెడ్డి గారి సర్కారులో నీకు నలభై శాతం ఇండ్లు ఇచ్చిర్రు, అంటే సుమారు ముప్పై ఐదు వందల ఇళ్లలో ఇక నీకు పద్నాలుగు వందల ఇండ్లు కేటాయించి నువ్వు ఎమ్మెల్యే గౌరవంగా గెలిచినావు అని చెప్పేసి నీకు కేటాయించింది తప్ప నువ్వు మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎందుకు అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి మమ్మల్ని అభివృద్ధిలో నడిపిస్తుందని చెప్పేసి సందర్భంగా చెప్పక తప్పదు. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చినాకనే అభివృద్ధి అనేది ఏందనేది తెలిసింది. వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఒక్క డబల్ బెడ్రూమ్ అయినా పూర్తి స్థాయిలో కట్టించి ఏదైనా ఒక గ్రామంలో ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ప్రజలకు చెప్పాలని చెప్పేసి సందర్భంగా తెలియదు. అయినా ఈ నియోజకవర్గానికి సంబంధమే లేదు. నువ్వు ఈ నియోజకవర్గంలో దొంగ డబ్బుతోని దొంగోట్లతోని గెలుచుకుంటా ఇక్కడ ప్రజలను డబ్బుతో కొంటున్నావు తప్ప నువ్వు ప్రేమతో నీకు ఎన్నికలకు రా, దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇప్పుడు రాజీనామా చేసిరా. అదేవిధంగా మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని కూడా మేము నిలబెడతాం.
ఈరోజు ముఖ్యంగా జనగామ నియోజకవర్గంలో ఎనభై రెండు వేల ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ బలాన్ని నిరూపించిన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో తొంభై రెండు తొంభై మూడు వేలు ఓట్లు సాధించిన పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఈసారి అరవై రెండు అరవై మూడు వేలకే బీఆర్ఎస్ పార్టీని పరిమితం చేసిందంటే రాజేశ్వర రెడ్డి గారు జనగామ నియోజకవర్గంలో నైతికంగా రాజకీయ పరాజయం చెందిరని చెప్పేసి ఈ సందర్భంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడు ఉన్నప్పుడు నేను ఉద్యమ నాయకుడిని అని చెప్పేసి చెప్పిన కేసీఆర్ గారు తెల్లారే తెలంగాణ వచ్చిన తెల్లారే నేను ఫక్తు రాజకీయ నాయకుడిని అని చెప్పేసి చెప్పి ఆ రాజకీయాన్ని డబ్బుతో గబ్బు పట్టించిర్రు పది సంవత్సరాలనే సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అలా గబ్బు పట్టించిన కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలందరూ బుద్ధి చెప్పి గద్దె దించి ప్రజాపాలన తీసుకొచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు. కానీ రాష్ట్రంలో డబ్బు విషయంలో గబ్బు పట్టిన రాజకీయాన్ని ప్రజలు వదిలిస్తే ఈ జనగామ నియోజకవర్గంలో కేవలము కొనుడు అమ్ముడే కార్యక్రమంగా, ఓట్లను కొనడమే కార్యక్రమంగా పెట్టుకున్న పల్లా రాజేశ్వర రెడ్డి గారి చరిత్ర గతంలో ఎమ్మెల్సీలో డబ్బు పెట్టే గెలిచిన సంగతి మనందరికీ తెలిసిన విషయము. ఎమ్మెల్యేగా కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు కేవలం డబ్బుతోనే గెలిచిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. దాని కొనసాగింపుగానే ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో కూడా ప్రతి గ్రామ అభ్యర్థికి బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాలు వాళ్ళు స్వతంత్రంగా పోటీ చేసుకోకుండా కేవలం మీరు డబ్బుతో మాత్రమే గెలుస్తారని చెప్పేసి ఈయన దగ్గర ఉన్న డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేసి అప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి అరవై రెండు అరవై మూడు వేల ఓట్లయితే నిజాయితీగా పోరాటం చేసిన కాంగ్రెస్ యోధులకు నియోజకవర్గం మొత్తంలో ఎనభై రెండు వేల ఓట్లను వచ్చిన సంగతిని మనందరం గమనించాల్సిన అవసరం ఉన్నది.
చేయొద్దు.
ఆ రకంగా నైతికంగా రాజకీయంగా పరాజయం పాలైన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే స్థానిక ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు అని చెప్పేసి మనం భావించాల్సిన అవసరం ఉన్నది.
చెయ్యి చేయబడుతుంది.
టీఆర్ఎస్ అభ్యర్థిని ఇక్కడ గెలుస్తాడు, కాంగ్రెస్ పార్టీకి స్థానం లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అరవై మూడు వేలతో ఎనభై రెండు వేలు ఓట్లు వచ్చిన కాంగ్రెస్ మీద ఏ రకంగా నిన్న గెలిచావని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నీకంతా నీ మీద నమ్మకం ఉంటే, నీ పార్టీ మీద నమ్మకం ఉంటే మనము మన ఇలవేల్ పైన కొమరల్లి మల్లన్న దగ్గర ఇటు కాంగ్రెస్ పార్టీ తరఫున అన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వస్తారు, మీరు బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు అక్కడికి రండి. తడి బట్టతో పసుపు బట్టలతో ఈ రాజకీయంలో మేము డబ్బులు ఉపయోగించము, నైతికంగా మేము పోటీ చేస్తామని చెప్పేసి ఛాలెంజ్ చేసి మీరు పోటీలోకి రండి. ఒకవేళ మీరు అటువంటి నైతికమైన ఎన్నికల్లో మీరు గెలిస్తే ఖచ్చితంగా అన్నగారు ప్రతాప్ రెడ్డి గారు వారితో పాటు మేమందరం కూడా రాజకీయంగా మేమందరం సన్యాసం తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. కానీ మీరు ప్రగల్భాలు పలకడం, ప్రేలాపనలు చేయడము, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడము, ప్రజలను తప్పుదోవ పట్టించడము, ఇటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీతో పాటు మీ మీరేమో ఇది బీఆర్ఎస్ అడ్డా నేనే గెలుస్తా అని చెప్పేసి చెప్తున్నావు, మీ కార్యకర్తలేమో భూతు పురాణం మాట్లాడుతూ ఉన్నారు. భాష రాజకీయంలో ఉన్నప్పుడు ఒక గౌరవప్రదమైన భాషతో మాట్లాడాలా? మీ నాయకులను ఎవరైనా సరే ఎవరైనా నీతిగా మాట్లాడుకుంటే నాయకులను మీరు వారికి ఆదర్శంగా తీసుకోవాలా? లేకుంటే గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రా రాజశేఖర రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఎటువంటి భాషను వాడేవాళ్ళు మీరు దయచేసి ఆ భాషను ఒకసారి గమనించండి. ఎందుకంటే రాజకీయంలో గెలుపు ఓటములు అనేది సహజం, కానీ భాషలు మాటలు గుచ్చుకుంటాయి, బాధ పెడతాయి. అదే మాట మీ మీద ఎవరైనా ప్రయోగం చేస్తే మీరు ఏ రకంగా బాధపడతారో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేసేసి పార్టీలతో సంబంధం లేకుండా ఊర్లలో ఎవరికైతే పేదవాడికైతే ఇల్లు లేదో వారికి ఇల్లు ఇస్తా ఉంటే మీరు ఎమ్మెల్యేకు నలభై శాతం అని చెప్పేసి మీరు ఇల్లు రాయించుకొని ఏ ఇందిరమ్మ కమిటీకి కూడా సలహాలు తీసుకోకుండా మీ సొంత నిర్ణయంతోనే మీ కార్యకర్తలను ఇప్పటికీ పెంచి పోషిస్తున్న సంగతి ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఇట్లా కాదు, మరి మీకు అలాట్ చేసిన ఇల్లు కూడా ఇందిరమ్మ కమిటీ ద్వారా, ఎందుకంటే పేదలకు ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మరి ప్రభుత్వం నిర్ణయిస్తున్నది కదా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తున్న ఇల్లు కదా అవి. మరి మీరు సొంతంగా ఏ రకంగా ఈ జనగామ నియోజకవర్గంలో ఇస్తారని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు నీతివంతమైన రాజకీయాలు చేయండి. అలా చేసేదైతే మీరు తక్షణమే రాజీనామా చేసేసి మళ్ళీ ఒక్కసారి మీ మీ బలాన్ని నిరూపించుకోండి. లేని ఎడల మీకు శాత కాకపోతే మీరు సన్యాసం తీసుకొని ఇంట్లో కూర్చోండి. కానీ రాజకీయాన్ని వ్యాపారాన్ని రెండింటిని కలిపేసి పేద ప్రజలను, పేద కార్యకర్తలను ఒక పెద్ద కన్ఫ్యూజన్లో ఈరోజు నెట్టేస్తున్న పరిస్థితిని మనం గమనిస్తా ఉన్నాము. కాబట్టి ముఖ్యంగా జనగామ నియోజకవర్గంలోని కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇటు మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అటు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, గుర్తులతో వచ్చే ఎన్నికలు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు రండి, మా ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో మేము జనగామ నియోజకవర్గంలో మేము పోటీలోకి వస్తాము, మీరు డబ్బులు లేకుండా రాజకీయం చేయండి, మీ బలమెంతో మా బలమెంతో ఈ స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలో జడ్పీటీసీలో చూపించుకుందాం అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాము. మీరు మళ్ళీ ఇదే కొనుడు, అమ్ముడు, వ్యాపారము, బిజినెస్ ఈ రాజకీయంలో చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.